హైటెక్ సిటీ మోష్ పబ్ అరాచకాలు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. NTVని ఆశ్రయిస్తున్నారు బాధితులు. కృతిక, రితిక పేర్లతో టిండర్ యాప్ ద్వారా వ్యాపారులు యువకులకు గాలం వేస్తున్నారు. అయితే అమ్మాయిలను కావాలనే ఎరగా వేస్తున్నారు పబ్ నిర్వాహకులు. టిండర్ యాప్ లో పరిచయమైన అమ్మాయితో మోష్ పబ్ కి వెళ్లాడు యువకుడు. దీంతో ఆ యువకుడికి 23,000 బిల్ వేసింది మోష్ పబ్. హైదరాబాద్ లో మోసాలకు పాల్పడమే కాదు, బెదిరింపులు, దాడులకు దిగుతోంది ఓ పబ్ యాజమాన్యం. మోష్ పబ్ యాజమాన్యం అమ్మాయిలతో కలిసి డేటింగ్ యాప్ లో స్కామ్ కు పాల్పడుతోంది. వ్యాపారవేత్తలను బుట్టలో వేసుకుంటున్న యువతులు ఓ రేంజ్ లో మద్యం తాగేస్తూ ఉంటే కళ్లు చెదిరే బిల్లు వేసి డబ్బులు దోచేస్తోంది మోష్ పబ్ యాజమాన్యం. ఈ మోసాన్ని గుర్తించి ఎవరైనా అడిగితే వారిని బెదిరించి మరీ డబ్బు కట్టిస్తున్నారు.
1 మినిట్ పర్మిషన్ ఉందా?
ఒక్క నిమిషం జరు.
ఒక్క నిమిషం ఏంది भाई? बंद कर, क्या देख रहा आप? किसके लिए की आप?
ఏం కావాలి నీకు? ఎవరు నువ్వు?
పర్మిషన్ ఎలాంటి నుంచి పర్మిషన్ ఇది?
దేనికి?
ఎలాంటి నుంచి పర్మిషన్ ఇవ్వాలండి?
జరు నువ్వు జరు.
అరే మీరు ఆపండి ఫస్ట్. పర్మిషన్ కావాలండి, పర్మిషన్ లేకుండా ఎట్లా చేస్తారు మీరు?
సరే అవతల పెట్టు, అవతల పెట్టు.
అవతల పెట్టేది మీరెవరు? మీరెవరు?
అసలు నువ్వెవరు? నువ్వెవరు?
ఎలాంటి మాల్ వారు.
దీనిపైన కేసు అయింది, దీనిపైన కేసు అయిన తర్వాత మాట్లాడుకున్నావు.
పర్మిషన్ తీసుకో, పర్మిషన్ తీసుకుని చెప్పు. ఏ పర్మిషన్ అది?
అవునా నీకు ఈడికి రావద్దు కదా, నేను బయట పెట్టుకుంటా.
నువ్వు బయట పెట్టుకో అయితే. మరి ఏడు ఎందుకు వచ్చినా లోపల?
మరి అదేగా చెప్తుంటే నీకేం ఏం మాట్లాడుతున్నావు?
తమాషా ఏంటి? ఆగు, కేసు ఆగు, ఒక్క నిమిషం ఆగు.
బాహర్ లేదు మన అట్లకెళ్ళి ఎక్కడ తీస్తావు చెప్తున్నా.
ఎక్కడ ఎట్లా తీసుకో? అరే లోపలికి ఎందుకు వస్తున్నావు? పర్మిషన్ లేకుండా ఎట్లా తీస్తావు నువ్వు ఫస్ట్? పర్మిషన్ లేకుండా ఎట్లా తీస్తావు నువ్వు ఫస్ట్?
తీసుకో, పెట్టుకో,
ఆగు, అవును ఆగంటున్నావు.
బయట సైడ్ పెట్టు.
ఆగు కాకా, ఏం మాట్లాడుతున్నావు? ఏ కాదు బాజీ, కాదే కాదు, దానికి పోలా బార్ బెల్ట్ వస్తూ.
क्या बात करे? फेंक दे क्या?
మరి పర్మిషన్ లేకుండా ఎందుకు తీస్తున్నావు నువ్వు?
फेंक दे, फेंक दे।
పర్మిషన్ లేకుండా ఎందుకు తీస్తున్నావు నువ్వు? పర్మిషన్ లేకుండా ఎందుకు తీస్తున్నావు నువ్వు?
మంచిగా మాట్లాడు చాలు.
ఎందుకు మాట్లాడింది?
ఫేక్ చేయండి. తీ వంది రికార్డ్ చేయి, రికార్డ్ చేయి వాళ్ళు.
అన్న కెమెరా తీయాలా?
రే కెమెరా పని చేసి ఫేక్ దేవా అంటే నువ్వు ఏమంటే అది పడాలా?
కెమెరా తీయాలా? నువ్వు టైం పెట్టండి లేదా?
మోష్ పబ్ లో భారీ బిల్లు మోసాన్ని వెలుగులోకి తెచ్చిన NTV ప్రతినిధిపై దాడికి యత్నించారు. బెదిరింపులకు పాల్పడ్డారు. కవరేజ్ చేసేందుకు వెళ్లిన NTV ప్రతినిధితో వాగ్వాదానికి దిగారు. ఇటీవల టిండర్లో వ్యాపారవేత్తకు కృతిక పరిచయమైంది. మరుసటి రోజే కలుద్దామని చెప్పి ఆ అబ్బాయిని హైటెక్ సిటీ మెట్రో స్టేషన్ వద్దకు పిలిపించింది. స్టేషన్ పక్కనే ఉన్న గెలేరియా మాల్లోని మోష్ పబ్ కి వెళ్దామని కోరింది. పబ్లోకి వెళ్లాక తీయని మాటలు చెప్తూ ఖరీదైన మద్యం ఆర్డర్ చేసింది. ఇష్టం వచ్చినట్లు డ్రింక్స్ ఆర్డర్ చేస్తూనే ఉంది. ఎంత తాగినా తూలకుండా ఉన్న ఆ అమ్మాయిని చూసి షాక్ అయ్యాడు వ్యాపారవేత్త. ఆ తర్వాత అంతకు మించి షాక్ అయ్యాడు.
పబ్లో పూటుగా తాగిన యువతి అక్కడి నుంచి జారుకుంది. మరోవైపు తాగిన దానికంటే రెండింతలు బిల్ వేసింది పబ్ యాజమాన్యం. ఏకంగా 40,505 రూపాయలు బిల్లు వేసేసరికి బాధితుడు విస్తుపోయాడు. ఇంత బిల్లు ఎందుకైందని ప్రశ్నిస్తే అతన్ని బెదిరించి మరీ డబ్బులు వసూలు చేసింది. ఇలా ఒకే రోజు ఇద్దరు వ్యాపారవేత్తల దగ్గర 1,00,000 రూపాయలకు కొట్టేసింది మోష్ పబ్.
ఎందుకు మాట్లాడండి
టేక్ చేయండి. టీ వంది రికార్డ్ చేయి, రికార్డ్ చేయవాలి.
అన్న? కెమెరా తీయాలా?
రే కెమెరా పని చేసి టేక్ చేయవా అంటే నువ్వు ఏమంటే అది పడాలా?
కెమెరా తీయాలా?
నువ్వు
లేదా?